ఉన్నప్పటికీ పట్టించుకోవట్లేదన్న ఆవేదన ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. ఇప్పుడు మన పక్కన ఉన్న ఆవిడకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉంది. కాను మా తాను మాత్రము ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి. అసలు ఎందుకు వచ్చింది తన్నే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం పేరు?
శోభ.
చెప్పమ్మా, ఎందుకు ఇక్కడ రావాల్సి వచ్చింది? అంటే పిల్లలు లేరా, ఏం జరిగింది చెప్పమ్మా.
ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, చూడరు ఎవరు. వాళ్ళకి పిల్లలు కావాలి, పిల్లల మాట కావాలి, తల్లి మాట వద్దు. ఊ ఉన్న గుడి కనిపించి పడుకున్నా.
అది ఎందుకు అంటే నీ కొడుకులు కనీసం సరే నీ కోడళ్ళు అనే వాళ్ళు పట్టించుకోకపోయినా, అంటే నీ కొడుకులు కూడా ఏమనే వాళ్ళు నీ కొడుకులు?
ఎవరు పట్టించుకోరమ్మా. మేము దూరం పో అంటుండ్రు అడగను పో అంటే వచ్చి గుడి కాడ బిచ్చం ఆడుకున్నా. అక్కడ సాయిబాబా గుడి ఉంది, అక్కడ గుడి కాడ బిచ్చం ఆడుకున్నా. అక్కడనే కూర్చుని ఆడుకుని ఆడనే వండుకునేది, అక్కడనే తిని అక్కడనే వండుకునేది.
కానీ అంటే ఆడికొచ్చి నిన్ను మాత్రం ఇంటికి రమ్మని అడిగేది కానీ అడుక్కుంటున్నా, బిచ్చం అడుక్కుంటున్నా కూడా.
అడగలేదు, అడగలేమా, అట్నే ఆడుకుంటున్నా, బిచ్చమే ఆడుకుంటున్నా. ఎవరు రాలేదు, చూడలేదు. ఉండి మా ఆయన మా ఆయన చనిపోయిండు. ఇక చనిపోయినాక మొత్తం పరిస్థితి ఘోరం అయిపోయింది. ఎప్పుడు రోడ్డు మీదనే, ఇక రోడ్డు మీద పండుకొని రోడ్డు మీద తినాలి, ఆడుకొని బిచ్చం ఆడుకొని తినాలి. ఇక కొన్ని రోజులు గుడిసెల్లో ఉన్నా, గుడిసె ఉంది ఒకటి, అక్కడ గుడిసెల్లో ఉన్నా. ఇక మందే చూసిండ్రు, వాళ్ళే అన్నం పెట్టుకొని వాళ్ళే చేసుకోమంతా. ఎక్కడనే ఉన్నా కొన్ని రోజులు. కానీ ఎవరు చూస్తున్నా ఎప్పటిదాకా చెప్పు. మా చెల్లె ఉంది ఒక ఆమె, ఇక్కడ ఉంటుంది హైటెక్ సిటీలో ఫోర్త్ ఫేజ్లో. అదేమన్నా తెలుసా, ఎందుకు వచ్చినా మా ఇంటికి నువ్వు, వాడు రావు, నువ్వు మా ఇంటికి రావద్దు, ఎందుకు వచ్చినావు మా ఇంటికి, సావానికి రాళ్ళకట్ట ఉంది, చెర్లున్నాయి, బావి అన్న బావి వాడు రావు, రాకు మా ఇంటికి, ఇక నువ్వు మా ఇంటికి వస్తే నేను సంసారం చేయాలన్నా వద్దు నా బాగుందో చెప్పు అని చెప్పింది. అది ఇక మా ఇంటికి కూడా పోకుండా అయిపోయినా, మొత్తం బంద్ అయిపోయి అందరు నాకు ఎవరు లేరు. ఇక ఇక సార్ ఒక్కడే ఉన్నాడు.
అంటే కొడుకులు ఏం చేస్తారమ్మా మీ కొడుకులు?
టెంట్ హౌస్ ఉంది మా వాళ్ళకు, టెంట్ హౌస్ పెట్టించిన ఉంది, టెంట్ హౌస్ ఉంది వాళ్ళకు. బిడ్డ పెళ్ళి అయింది, బిడ్డ కూడా అంతకే ఉంది, అందరూ అంతకే ఉన్నారు, ఎవరు చూడరు నాకు.
అంటే ఏంది అసలు ఎందుకమ్మా, ఎందుకు అంత నిన్ను బయటికి పంపించేంత? అంటే నీకు ఇంత ఒక్క ముద్ద తిండి పెట్టలేనంత పరిస్థితి అయితే లేదు కదా, ఎందుకు పెడితే ఏమవుతుండే వాళ్ళకి?
పెట్టదంటే పెళ్ళ మూకోదు, పెళ్ళ మూకోదు, నీకు పెట్టుకోవాలా పెళ్ళాన్ని పెట్టుకోవాలా, యాన పోయి బతుకు హాస్టల్లో, ఎంతనో హాస్టల్లో మస్తుగా ఉన్న హాస్టల్ బతుకంటే వచ్చేసినామా.
అయ్యో అయ్యో, ఎంత దారుణం అమ్మ. పిల్లల్ని కానీ పెద్ద చేసి ఇంత చేస్తే మేము తిండి పెట్టామని అంటే ఎట్లా?
అంత చేసి చూడమంటే వచ్చి గుడికాడనే కూర్చున్నామా పిచ్చ పడుకుంటా గుడికాడనే నైట్ నైటు పొద్దంతా రాత్రంతా అక్కడనే గుడికాడనే. ఒకసారి అమ్మ వచ్చింది, ఈ అమ్మది ఇక్కడ ఇక్కడ ఉండమ్మ వచ్చి చూసింది నన్ను. చూసినాక అమ్మ కాళ్ళ మొక్కిన, నన్ను తీసుకుపో ఉండని అంటే అప్పుడు ఆమె నువ్వు చేసుకున్న పని నేను చేసుకున్న పని అని చెప్పిన. వచ్చిన ఇక వచ్చి ఇక్కడ ఉన్నామని ఇప్పుడు ఏ టెన్షన్ లేదు, ఇప్పుడు ఎవ్వరు లేరు నాకు, ఈ సారే దేవుడు అంతే.
చెల్లె ఉంది, అందరు ఉన్నారు మా. ఇక ఎవ్వరు
ఎవ్వరు కూడా పిల్లలు కానీ మనవళ్ళు మనవరాళ్ళు ఎవ్వరు ఇంకా పలకరించేటోళ్ళు లేరు, ఫోన్లు చేసేటోళ్ళు లేరు.
ఎవరు లేరు, ఇక ఎవరు లేరు మా. ఎవరు లేరని గట్టి చేసుకుని ఇక్కడికి వచ్చిన కథం అయిపోయింది. ఇక్కడనే ఉంటూ నేర్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఇక సార్ మాకేం తక్కువ చేయడు దేవుడు ఆయన అన్నిటికీ.
అంటే ఏమనిపిస్తుంది అమ్మా, అంటే పిల్లల్ని కానీ పెద్ద చేసి ఈ రోజు నీకు ఇంత తిండి పెట్టాను పోని రోడ్డు మీదకి తోలిన వాళ్ళని చూస్తుంటే అంటే ఎందుకు నీకు అనుకున్నప్పుడల్లా ఏమనిపిస్తుంది?
ఇక ఏం చేయాలన్నా ఇక చల్లగా బతకని వాళ్ళని అట్లా నాకు చూడకుండా వాళ్ళు చల్లగా బతకొచ్చి పైకైనా రాని అంతే
అంటే తల్లి మనసు అంటే ఇదేనేమో కదా, నేను చూడకపోయినా కూడా వాళ్ళు ఇంకా చల్లగా ఉండాలనే కోరుకుంటున్నావు.
అంతే అంతే. నాకు పెట్టుకున్న పర్లేదు, పోయకున్న పర్లేదు, వాళ్ళు చల్లగా బతకాలి అంతే. తండ్రి సాగు కూడా రాలేదు, రాలే. అంత బస్సులు ఖర్చు చేసిండ్రు, మొత్తం బస్సులే అంతా వాళ్ళే చేసిండ్రు. ఆడ వాచ్మెన్ కుట్టి కొన్ని రోజులు ఆ సారే చేసిండు మొత్తం సాగు మియాపూర్లో అంత ఆయన చేసిండు.
ఏ ఊరమ్మా మీరు? బతకనికి హైదరాబాద్కి వచ్చిరా లేదంటే మియాపూరేనా?
మియాపూర్ మొత్తం అది హైదరాబాదే, చార్మినార్. అక్కడ ఉండి ఇక్కడ వచ్చినాం అనమాట. మియాపూర్లో వచ్చి ఉన్నాం, వాచ్మెన్ కున్నాం మా ఆయన అక్కడ వాచ్మెన్ కుండా అక్కడనే ఉన్నాం.
అంటే వాచ్మెన్ ఉండి పిల్లల్ని, అంటే మొదటి నుంచి వాచ్మెన్ ఉండేదే ఏమన్నా ఏమన్నా?
అలా మొదటి నుంచి వాచ్మెన్కే ఉన్నాం. అట్నే పిల్లలు పుట్టి అట్నే ఉన్నాం. ఇక నేను అంత పని చేసిన, మట్టి పని చేసిన, అన్ని పని చేసిన కానీ ఇప్పుడు ఇట్లా కాలైనా చెప్పి ఇక నేను నొప్పులు ఉన్నాయి చెప్పి ఏ పని చేయలేను. కానీ అంత పని చేసిన, ఇంట్లో పని చేసిన, అంత పని చేసిన, చేసి సాకిన వాళ్లకు
కానీ నిన్ను మాత్రం నిన్ను మాత్రం ఇప్పుడు ఇట్లా రోడ్డుకు వదిలేసిండ్రు.
వదిలేసి వెళ్ళిపోయారు. ఎవడు రాడు, మమ్మీ అని రాడు, ఎవ్వరు రారు. చచ్చిపోతే సావని మేము రాము సావు కన్నారు. ఇక రాకముందు రాకపోయారు బాబా అని మేమే చేసుకున్నాం. సా సారే చేసిండు మా సారు.
ఎందుకు తండ్రి చచ్చిపోతే కూడా ఎందుకు రానన్నారు?
రాలే
ఏంటి అంత కోపం ఎందుకు?
తండ్రికి వాళ్ళకి పడదు, ఇద్దరికి పడదు. నేను చాలాసార్లు కొట్టి మా ఆయనను, కొడితే కూడా రాలేదు. కొట్టి చేసిందా మేము ఎవ్వరేం పట్టించుకోలే. ఉండండి కొడుకులే కదా, మన కొడుకులే కదా అంటుండే. ఉండంతి మన పిల్లలు కదా, ఏమవుతుంది కొడితే ఏమవుతుంది ఆయన అంటుండే. ఏమనలే, కొట్టినా కానీ ఏమనలే. నన్ను కొట్టడం కూడా ఆయనకే కొట్టిర్రు బాగా. ఆ దెబ్బకి చచ్చిపోయిండు వాడు. కొట్టేసి ఇంటికే ఎలా కొట్టేసారు. ఎలా కొట్టేసి వచ్చి ఇక్కడ వచ్చినాం మియాపూర్లో. అది కొన్ని రోజులు మంచిగానే ఉన్నామా. ఇక మొత్తం కొట్టి ఇది అయిపోయింది. కింద పడి కాలు జారి బొక్క ఇరిగింది, సైడ్ బొక్క ఇరిగితే ఇక ఒక్కదాన్నే ఇంట్లో పని చేసుకుంటూ చూపించిన చూపించినాక జేంట్ కాలే బొక్క, అట్లనే ప్రాణం పోయింది. ఇక రాలే, చూడలే.
Hi everyone, Nenu mi Avantika Mishra. Please keep watching Mirror T V.
Hi, this is Pavani Gangireddy. Keep watching Mirror T V.